హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, తొందరగా అయిపోయే కర్రీ చేసేసాను. మీరు కూడా ఈ టిప్స్తో చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా ఫ్రెండ్స్, ఒక్కసారి చూసేసేయండి నేను చేసే విధానంలో. ఈ కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేశాను నేను. దొండకాయ ముక్కలు బాగా నీట్గా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా ఒకటి తీసుకొని పెద్దది నీట్గా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు, అప్పుడే ఈ కర్రీ అయితే బాగా టేస్ట్ వస్తుంది. చిన్న మంటలో కలుపుకుంటూ చిన్నగా మంట పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో మనం కర్రీకి సరిపడా పసుపు వేసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి నీట్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని అందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు బాగా ఇలాగే నూనెలో మగ్గించుకోవాలి మనము. అప్పుడే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఎంత నూనెలో మగ్గితే దొండకాయ ముక్కలు అంత బాగుంటాయి అన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలా మగ్గిపోయిన దొండకాయ ముక్కలు. ఇలా మగ్గిన దొండకాయ ముక్కల్లో ఇప్పుడు మనం కర్రీకి సరిపడా కారం వేసుకుందాము. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి, మేమైతే బాగానే తింటాము కారము. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. ఇవి రెండు వేసుకొని బాగా నీట్గా కలుపుకుందాం. బాగా ముక్కలకి బాగా పట్టాలి కారం ఉప్పు. బాగా కలిపేసుకొని ఒక 1 మినిట్ అలా మనం మూత పెట్టేసుకుందాం. నూనెలో బాగా మగ్గిపోతుంది.
చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆయిల్ అనేది మీదికి బాగా తేలిపోయింది చూసారా. కర్రీ అయితే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా వంట రాని వాళ్ళైనా సరే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్.